Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ అమ్ముడు పోయిన తెలుగుతనం అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, తెలుగు వాళ్ళు అంటే అందరికీ అలుసు అని. దానికి కారణం మన తెలుగు వాళ్ళ ఇన్నోసెన్స్ ఒక కారణమైతే, మరొకటి వెన్నుపోటు పొడిచే స్వార్థ తెలుగు వాళ్ళు. వాళ్ళు నాయకులు కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు. ఇక మ్యాటర్లోకి వెళ్తే, మనం తమిళ సైన్మా మేకర్స్కి ఎప్పుడో సులకనైపోయాం. అందుకే వాళ్ళు డైరెక్ట్గా తమిళ్ టైటిల్స్తోనే నేరుగా తెలుగులో రిలీజ్ చేసే దుస్సాహసం చేస్తున్నారు. కంగువ, వట్టాయన్, తెంగలన్, రాయన్, అమరన్ ఇలా ఎన్నో ఆ కోవలోకి వచ్చినవే. కనీసం తెలుగు డబ్బింగ్ వర్షన్కి తెలుగు టైటిల్ పెట్టాలన్న ఆలోచన కూడా వాళ్లకు రాలేదంటే దానికి కారణం చులకన భావనే. ఇక ఇప్పుడు కన్నడ వాళ్ళు కూడా ఇలాగే తయారయ్యారనమాట. అసలు వాళ్ళ ఇండస్ట్రీ సైజ్ చూస్తే మలయాళం కంటే చిన్నదిగా ఉంటుంది, కానీ బలుపు మాత్రం మామూలుగా లేదు. ఈ మధ్య ఏ తెలుగు సైన్మా పోస్టర్ కనపడ్డా కూడా వాటిని చించేస్తున్నారు, రక్కేస్తున్నారు. కారణం కన్నడలో ప్రింట్ చేయలేదని, కన్నడ టైటిల్ పెట్టలేదని. తెలుగు వర్షన్కి కన్నడలో టైటిల్ అంట. ఇక్కడ మన తెలుగు వర్షన్లో వచ్చిన తమిళ సినిమాలకే తెలుగు టైటిల్ లేదు మరి. ఇక అంతేకాదు, మొన్న ఓజీ రిలీజ్కి కన్నడిగులు చేసిన ఓవర్ యాక్షన్ అంతా ఇంత కాదు. ఫ్యాన్స్ సెలబ్రేషన్కి పవన్ కళ్యాణ్ సాంగ్స్ డీజే పెడితే అవి కన్నడలో లేవని నానా రభస చేసి ప్రీమియర్ షో కూడా వేయనివ్వలేదు. పోనీ వాళ్ళు మన తెలుగుకి రెస్పెక్ట్ ఇస్తున్నారా అంటే అదేం లేదు. నిన్న కాంతారా ఫంక్షన్కి వచ్చిన కన్నడ హీరో రిషబ్ శెట్టి అన్నయ్య ఒక్క తెలుగు పదం కూడా మాట్లాడలేదు, పొరపాటున కూడా. కనీసం జనానికి అర్థమయ్యేలా ఇంగ్లీష్లో కూడా మాట్లాడలేదు. మొత్తం ప్యూర్ కన్నడలో వాళ్ళ ఊళ్ళో మాట్లాడుకున్నట్టు మాట్లాడేసి వెళ్ళిపోయాడు. పోనీ తెలుగు రాదా అంటే అదేం లేదు. మళ్ళీ ఫస్ట్ పార్ట్ ప్రమోషన్స్కి వచ్చినప్పుడు తెలుగు బాగానే మాట్లాడినాడు. ఇప్పుడు తమిళ ప్రమోషన్స్కి అన్నీ తమిళ్లోనే మాట్లాడాడు. హిందీ ఇంటర్వ్యూస్ కూడా హిందీలోనే ఇచ్చాడు. కానీ తెలుగు వచ్చేసరికి బాగా బలుపు అన్నమాట.
ಇವ್ರನ್ನ ಏನು ಹೇಳಬೇಕು, ಫ್ರೆಂಡ್ ಅಂತ ಹೇಳಬೇಕಾ, ನನ್ನ ಸಹೋದರ ಅಂತ ಹೇಳಬೇಕಾ? ಯಾವತ್ತೂ ಇವರೊಬ್ರು ತೆಲುಗು ಹೀರೋ ಥರ ಫೀಲೇ ಆಗಲಿಲ್ಲ ನನಗೆ.
ಇವರೊಂಥರ ನನ್ನೂರವರು, ನನ್ನ ಅಣ್ಣ ನನ್ನ ತಮ್ಮ ಥರದ ಒಂದು ಫೀಲಿಂಗ್, ಒಂದು ಸಹೋದರನ ಥರ ಫೀಲಿಂಗು. ಇವತ್ತು ಹೈದರಾಬಾದಿಗೆ ನಾವು ಬರ್ತೀವಿ ಅಂತಂದಾಗ ನಾನು ನಿಮ್ಮನ್ನ ಕರ್ಕೊಂಡು ಬಂದು ನಮ್ಮ ಆಡಿಯನ್ಸ್ಗೆ, ತೆಲುಗು ಪ್ರೇಕ್ಷಕರಿಗೆ ಪ್ರೆಸೆಂಟ್ ಮಾಡ್ತೀನಿ ಅಂತ ಅನ್ಕೊಂಡು ನಮಗೆ ಬೆನ್ ತಟ್ಟಿ ಇಡೀ ತಂಡವನ್ನ ಇಲ್ಲಿ ತಂದು ನಿಲ್ಸ್ಕೊಂಡಿದ್ದಾರೆ.
చూపిస్తున్నా కూడా పక్కనే చీఫ్ గెస్ట్గా వచ్చిన మన తెలుగు హీరో చిన్న ఎన్టీఆర్ స్వామి వివేకానంద లెవెల్లో పోజ్ ఇస్తూ నిలబడ్డాడే తప్ప కనీసం అబ్జెక్ట్ చేయలేదు. తెలుగులో మాట్లాడమని ప్రోత్సహించనూ లేదు. కారణం బిజినెస్. చిన్న ఎన్టీఆర్ ఎగేసుకొని ఒక కన్నడ సినిమా కోసం ఎందుకు వచ్చాడో తెలుసు కదా. ఫ్రెండ్షిప్ కాదు, బొంగు కాదు. నెక్స్ట్ చిన్న ఎన్టీఆర్ చేస్తున్న డ్రాగన్ సినిమా కన్నడ డైరెక్టర్ ప్రశాంతం నీల్ అన్నయ్యది. కాబట్టి కన్నడ వాళ్ళ మెప్పు పొందడానికి వాళ్ళతో కింద మీద పూసేసుకొని తిరుగుతున్నాడంతే చిన్న ఎన్టీఆర్.
పోనీలే, అతని పాటలు అతనివి, కెరీర్ కోసం అనుకోవచ్చు. కానీ ఆ ప్రాసెస్లో మన తెలుగు వాళ్ళని అవమానిస్తున్నా కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం చిన్న ఎన్టీఆర్ స్వార్థ బుద్ధిని తెలియజేస్తోంది అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఒకప్పుడు తెలుగువాడి ఆత్మగౌరవం అని చిన్న ఎన్టీఆర్ తాత నినదించి అధికారంలోకి వచ్చాడు. అలాంటి తాతకి మనవడిగా తెలుగు వాళ్ళ కోసం పోరాటాలు గట్రా చేయనక్కర్లేదు. తన సైన్మా బిజినెస్లు కాసేపు పక్కనెట్టి కనీసం తెలుగు వాళ్ళ పరువు తీయకుండా ఉంటే చాలు అని కోరుకుంటున్నారు ట్రేడ్ పండితులు. ఏది ఏమైనప్పటికీ ఎవరి స్వార్థం వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఇక్కడ కళ్ళు తెరవాల్సింది తెలుగు ప్రేక్షకులే. ఆవేశపడాల్సిన అవసరం లేదు. సైలెంట్గా కాంతారా సైన్మాని థియేటర్లో స్కిప్ చేసి ఓటీటీలో చూసుకుంటే బెటర్. మన పరువు నిలబడ్డట్టు అవుతుంది, చిన్న ఎన్టీఆర్ లాంటి వాళ్లకు గుణపాఠం చెప్పినట్టు ఉంటుంది అని అభిప్రాయపడుతున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.